చామదుంపలతో ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా కొంచెం కొత్తగా ఒకసారి ట్రై చేసి చూద్దామని అయితే ఫ్రై అయితే చేశానండి. ఇది ఏంటి, ఎలా చేశాను అని తెలుసుకోవడానికి ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. కావాల్సిన పదార్థాలు, చేసే పద్ధతి ఇవన్నీ మీ అందరి ముందుకి నేనైతే కొత్తగా తీసుకురావడానికి, పిల్లలు ఇష్టంగా తినడానికి అయితే చేసేస్తున్నాను అనమాట. ముందుగా మన channel, hi hello friends, welcome to our YouTube channel Ammu's new twenty twenty four అండి. సో మా ఛానల్ని ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కూర చేసుకునే పద్ధతి అండి. ముందుగా చామదుంపలన్నింటినీ ఉడకపెట్టేసి తొక్క తీసుకుని శుభ్రం చేసుకోవాలండి. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరిపిండి, కొంచెం సాల్ట్, పసుపు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మ్యాగ్నేట్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకుని ముందుగా ఒక బాండీని అయితే మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. బాండీలో ఆయిల్ వేసుకోవాలి. హీట్కి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకున్నాను అనమాట. సో ఇందులోనే పోపు దినుసులుగా నేను శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేవి వేసుకున్నాను. వాటితో పాటుగా మనం కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసుకొని కొంచెం కరివేపాకు వేసిన తర్వాత అదంతా పోపు ఇలా చక్కగా వేగాక ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చామదుంపలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ పట్టిందా లేదా అని చూసుకుని ఇలా అయితే వేసుకోవాలన్నమాట. పక్క పక్కన అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం స్లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. ఇది ఎక్కువసేపు కూడా పట్టదు. పిల్లలు మామూలుగా చామదుంపల పులుసు, చామదుంపల కూర అంటే తినరు, కానీ ఇలా మ్యాగ్నేట్ చేసి వేయించిస్తే కనుక వాళ్ళకి దీంతోపాటు ఒక పప్పుచారు కానీ సాంబార్ కానీ పెట్టిస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారండి. మా వాళ్ళు అయితే ఒట్టి నోటితోనే లొట్టలు వేసుకుంటారు. సో చక్కగా ఇదన్నీ మ్యాగ్నేట్ అయిన తర్వాత కొంచెం స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఆల్రెడీ ఇది కుక్ అయిపోయింది కాబట్టి చామదుంపలు మాత్రం ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, మంచివి అయితే. లేకపోతే రెండు, అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే టేస్టీగా అయిపోతాయండి. సో ఇలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా ఒకసారి చూసుకుని వేసుకోవాలండి. ఫైనల్గా మనం కొంచెం వేగింది కదండి, ఇప్పుడు కారం వేసేసుకుని ఇవన్నింటినీ రొటేట్ చేయాలన్నమాట. మెల్లగా మాత్రం కలుపుకోండి, చామదుంపలు లేకపోతే పేస్ట్ అయిపోతాయి. కొంచెం గట్టిగా ఉంటే ఇలా కుక్ అవుతాయండి. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా కొత్తగా పిల్లలకి ఎంతో నచ్చేలాగా మనకి చామదుంపలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నం మీద ఈ చామదుంపలు ఫ్రై వడ్డించుకుని తింటే ఉంటుందండి. అబ్బో నా భూతే నా భవిష్యత్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్ టచ్లో కొంచెం కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే సూపర్ లుక్తో పాటు సూపర్ టేస్ట్ కూడా వస్తుంది అనమాట అండి. నీట్గా అయితే ఇలా గార్నిష్ చేసుకుని వడ్డించేసుకోవడం అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వడ్డించుకుని ఓ పట్టు పట్టేద్దాం. సో ఇలాంటి వంటలు మీకు ఇంకా కావాలంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మందికి ఫార్వర్డ్ చేయండి. నా వీడియోలు నచ్చితే కనుక ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ మద్దతు వల్ల నా ఛానల్ అయితే మోనటైజేషన్ వరకు వెళ్ళింది. సో అదంతా నా వల్ల ఒకదాని వల్ల సాధ్యం కాదండి, మీ అందరి సపోర్ట్ కూడా. Thank you for watching my video. Please subscribe my channel.